ఇదైతే ఫుల్ గేరా వస్తుంది, సిక్స్ మీటర్స్ గేరా వస్తుంది.
ఓకే
ఇదంతా మగ్గం వర్క్. చూడండి రెయిన్బో కలర్.
ఓకే ఇదంతా మగ్గం వర్క్. బటర్స్ మాత్రం చాలా హైలైట్ అవుతున్నాయి. వావ్, ఇది స్పెషల్ అట్రాక్షన్ అన్నమాట.
చూడండి
Tussar sarees. Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఇంట్లో అందరూ ఎలా ఉన్నారు? అందరినీ అడిగానని చెప్పండి. ఈ రోజు అయితే నేను సూపర్ కలెక్షన్ తో మీ ముందుకైతే వచ్చేసాను. మనం ఎప్పుడు shopping కి వెళ్ళినా స్పెషల్ కలెక్షన్ కోసం చూస్తాం కదా, సో అలాంటి కలెక్షన్ ఉన్న గోపికా బై కవి boutique అయితే వచ్చేసాను అనమాట. సో ఇక్కడైతే సో మెనీ కలెక్షన్ అయితే ఉంది. సో మీరు కూడా నాతో పాటు చూడాలనుకుంటున్నారా? అయితే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. ప్రైజెస్ తో పాటు అండ్ అలాగే ఇక్కడ ఆఫర్స్ ఏమున్నాయి, కలెక్షన్ ఎలా ఉంది, విత్ అడ్రస్ తో పాటు క్లియర్ గా చూపించబోతున్నాను. మీ ఫ్యామిలీ మెంబర్స్ అండ్ ఫ్రెండ్స్ కి తప్పకుండా షేర్ చేయండి. వీడియోని లైక్ చేయడం మర్చిపోద్దు అండ్ మన ఛానల్ ని ఫాలో చేసేయండి. కలెక్షన్ ఎలా ఉందో చూసేద్దాం, వచ్చేసేయండి. సో ఇప్పుడైతే మేడం కవి మేడం ఇక్కడ ఉన్నారు. ఈ boutique కి సంబంధించిన కలెక్షన్ మేడం ని అడిగి డైరెక్ట్ గా తెలుసుకుందాము. సో స్టార్టింగ్ అయితే మేడం లో ప్రైస్ నుంచి ఎక్స్పెన్సివ్ వరకు
ఉంటాయండి. నైన్ హండ్రెడ్ నుంచి మనకి ఫ్రాక్స్ స్టార్ట్ అవుతాయండి.
ఫ్రాక్స్.
ఫ్రాక్స్
ఓకే, సో అంటే ఫోర్ డబల్ నైన్ నుంచి కూడా Kurtis అలా ఉన్నాయి. ప్రజెంట్ అయితే ఇప్పుడు హ్యాంగింగ్ ఉన్న కలెక్షన్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. ఇక్కడ నుంచి చూద్దాము.
చూడండి మేడం, ఇదైతే muslin silk frock.
Muslin silk.
ఇదైతే జార్జెట్.
వావ్.
ఇదైతే ఫుల్ గేరా వస్తుంది, సిక్స్ metres గేరా వస్తుంది.
Okay okay
butterfly design. ఇదైతే ట్రిపుల్ నైన్ నుంచే స్టార్ట్ అవుతుంది.
triple nine.
With lining కూడా వస్తుంది, సింగిల్ కాదు, మనకి విత్ లైనింగ్ ఫ్రాక్స్ వస్తాయి.
Okay ఓకే.
చాలా కంఫర్టబుల్ గా కూడా ఉంటాయి.
So ఇలాంటి స్పెషల్ కలెక్షన్ ఒక్కొక్కటి ఒక్కో స్పెషల్.
so frocks అయితే మన డిఫరెంట్ గా ఉంటాయి.
ఓకే,
స్టార్టింగ్ అయితే మాత్రం ట్రిపుల్ నైన్ ఉంటుంది మేడం.
ట్రిపుల్ నైన్ వీటిలో.
వీటిలో అన్ని కూడా.
ఓకే,
అలాగే వర్క్ వర్క్ కూడా వస్తుంది.
వా ఓకే, ఇదంతా మగ్గం వర్క్.
ఇదంతా మగ్గం వర్క్. చూడండి రెయిన్బో కలెక్షన్.
రెడీమేడ్ లో స్పెషల్ కలెక్షన్ ఉంటది అనమాట. ఒక రేర్ కలెక్షన్ అని చెప్పుకోవచ్చు. సో అది
మేడం ఆల్ట్రేషన్ కూడా ఉంటుంది మనకి. ఏ dress మీకు సెట్ అవ్వలేదు అనుకోండి, మీకు బాడీకి తగ్గట్టు నేను ఆల్ట్రేషన్ చేపిస్తాను చేపిస్తాను
ఓకే, ఆల్ట్రేషన్ కూడా చేపిస్తారు. సో ఇవైతే మీకు స్పెషల్ కలెక్షన్ త్రిబుల్ నైన్ నుంచి స్టార్టింగ్ ఉంటది. ఏదైనా కానీ మనం సెలెక్ట్ చేసుకున్న డిజైన్ బట్టి ప్రైస్ ఉంటది.
ప్రైస్ ఉంటుంది.
ఓకేనా? అంటే అన్ని ఒకే ప్రైస్ అని కాదు మళ్ళీ.
ఇవన్నీ ఇవన్నీ కూడా స్పెషల్ వస్తాయి మేడం.
వావ్,
ఇదంతా కూడా vegetable dye Kalamkari, sleeveless వచ్చి కోట్ టైపు.
ఓ okay, సో
మోస్ట్లీ మీకు దొరకకపోవచ్చు, నేను అంతా కూడా డిఫరెంట్గా సెలెక్ట్ చేసి పెడతాను.
ఓకే, సో మీరు స్పెషల్ కలెక్షన్ అనేది మాకు ప్రొవైడ్ చేస్తున్నారు అనమాట.
స్పెషల్ కలెక్షన్ అనేది ఉంటుంది, చేస్తున్నాను.
అండ్ కాలేజ్ గోయింగ్ కాలేజ్ కి కూడా ఇక్కడ చాలా మంచి మంచి కలెక్షన్ ఉంది.
ఉన్నాయి మేడం.
చాలా యూనిక్ కలెక్షన్ అన్నమాట.
ఇదైతే triple nine frock madam, floral.
Wow,
మీరు చిన్న చిన్న పార్టీస్కి, అకేషన్స్కి కూడా చాలా బాగుంటాయి.
ఓకే,
మెయింటెనెన్స్ ఫ్రీ, మీరు మిషన్లో కూడా వేసేసుకోవచ్చు.
వేసేసుకోవచ్చు.
లైనింగ్ కూడా విత్ లైనింగ్ dress, ప్రతిదానికి కూడా మనకి లైనింగ్ వస్తుంది.
ఓకే,
ఈ ఫ్రాక్స్ అయితే కాటన్ వస్తాయి మేడం. యాక్చువల్గా ఫ్రాక్స్కి దుప్పటాస్ రావు, మనం దుప్పటాస్ కూడా ప్రొవైడ్ చేస్తాం చూడండి.
ఫ్రాక్స్ కి.
ఫ్రాక్ లెంగ్త్కి సరిపడా కూడా దుప్పటా వస్తుంది.
వావ్,
మిర్రర్ వర్క్ వచ్చి ఇదంతా గేరా కూడా చాలా పెద్దది వస్తుంది.
అవును మేడం, ఇది కాటన్ కూడా చాలా
మన స్పెషల్ ఏంటంటే ఏవి షింక్ అవ్వవు, ప్రీ వాష్ మెటీరియల్ తీసుకొస్తాం మనం.
ఓ free wash material,
కూడా మల్ కాటన్ మేడం చూడండి.
మల్ కాటన్. వావ్,
ఎందుకంటే ఇక్కడ వెదర్ అంతా కూడా వేడిగా ఉంటుంది కదా, సో కాటన్ కలెక్షన్ మన దగ్గర ఎక్కువ ఉంటుంది.
అవును. ఓకే,
అలాగే దీనికి కూడా లైనింగ్ వస్తుంది. చాలా మంది అయ్యో కాటన్ ట్రాన్స్పరెంట్ గా ఉంటుందని ఫీల్ అవుతారు కదా, సో ప్రతి దానికి కూడా మనం లైనింగ్ ప్రొవైడ్ చేస్తాం మేడం.
అవునవునవును. ఓకే,
ఇది డెనిమ్ కాటన్ స్ట్రెచబుల్ ఫ్రాక్స్ ఇప్పుడు ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు కదా, ఫుల్ గా స్ట్రెచ్ అవుతుంది.
కాటన్ లో ఎన్ని మోడల్స్ ఉన్నాయని నాకైతే తెలీదు నిజంగా.
కాటన్ లో చాలా వెరైటీస్ ఉన్నాయి మేడం.
ఓకే,
ఇదైతే అనార్కలి, ఇప్పుడు అనార్కలి ఇష్టపడుతున్నారు కదా, ఇదంతా కల్లీ డిజైన్ వచ్చి దుప్పట్టా కూడా వస్తుంది.
అనార్కలి. అవునవునవును,
Pure cotton,
pure cotton. Wow,
చాలా కంఫర్టబుల్ గా ఫిట్టింగ్ కూడా వస్తుంది. లేదు మీకు కొంచెం డిఫరెన్సెస్ వస్తే నేను చేసిస్తాను.
చేసిస్తారు. ఓకే Okay, వావ్, ఈ dress కూడా చాలా బాగుంది,
ఇదంతా quality base madam. చూడండి, చిన్న చిన్న అకేషన్స్కి అయితే సూపర్ ఉంటుంది.
సూపర్ గా ఉంటది.
ప్యూర్ కాటన్, మిర్రర్ వర్క్ కూడా వస్తుంది. దుపట్టా కూడా చాలా పెద్దది వస్తుంది,
ఓకే, చాలా మందికి కాటన్ లో ఇంత మంచి డిజైనర్ వేర్ దొరకదు, చాలా కష్టం
దొరకదు. ఇప్పుడంతా మిక్సే వస్తుంది, కానీ మనది మిక్స్ కాదు, ప్యూర్ కాటన్ నేను సెలెక్ట్ చేసి తీసుకొస్తాను.
కాదు. Okay
ఇప్పుడంతా కూడా ఇది ట్రెండ్ కదా, ఫుల్ గేర్ వస్తుంది మీకు.
ఓకే, wow, okay, lining అన్నీ కూడా మీరు లైనింగ్ provide చేస్తున్నారు.
Pure mul cotton with lining, lining చేస్తున్నాను.
ఓకే
సో లైనింగ్ అనేది కంపల్సరీ మనకి. లైన్ కోసం ఇక్కడ సైడ్ జిప్ కూడా వస్తుంది చూసారు.
ఓకే,
ప్రతి dress ఈజీగా వేసుకునేలాగా మనకి జిప్ వస్తుంది, చేస్తుంది.
జిప్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు.
ఇవైతే pure georgettes madam,
wow, georgette. ఇది లాంగ్ ఫ్రాక్, చాలా బ్యూటిఫుల్ గా ఉంది.
long frocks. ఇది కూడా విత్ లైనింగ్ వస్తుంది మనకి.
Okay,
American crepe, pure georgettes madam, semi కూడా కాదు.
georgette,
చూడండి మీరు క్వాలిటీ, గేర్ కూడా ఎక్కువ వస్తుంది.
అవును.
మీరు లెంగ్త్ ఎక్కువ ఫీల్ అయ్యి అవుతే నేను ఆల్ట్రేషన్ చేయించి ఇస్తాను.
ఓకే, చేసుకోవచ్చు, అంటే మన సైజ్ కి తగ్గట్టు.
చాలా మందికి లెంగ్త్ ఎక్కువ అవుతుందని ఫీల్ అవుతూ ఉంటారు కదా.
అంటే ఈ మోడల్ నచ్చి మీకు సైజ్ ఫిట్ అవ్వలేదంటే మేడం ఆల్టరేషన్ కూడా చేసి ఇస్తారంట మీకు తగ్గట్టు, మీ సైజుకి తగ్గట్టు. ఏంటి మేడం కలెక్షన్?
ఇవి కాలేజ్ పిల్లలకి క్రాప్ టాప్స్ ఉంటాయి కదండి, సో చాలా తక్కువ ప్రైస్లో త్రీ హండ్రెడ్ ఇది.
ఓకే, ఓ three hundred.
మీకు మీకు హెచ్ఎంఎం జారాలో అయితే మినిమం సిక్స్ సెవెన్ హండ్రెడ్ ఉంటాయి.
ఓకే,
సో అదే క్వాలిటీ మెయింటైన్ చేస్తూ ఇవి క్రాప్ టాప్స్ కాలేజ్ అమ్మాయిలకి.
కాలేజ్ అమ్మాయిలకి.
ఇదైతే వెల్వెట్ ఫ్యాబ్రిక్,
సో చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ మనకి ఇలా క్రాప్ టాప్స్ లో కూడా ఉన్నాయి.
విత్ అలాగే పెద్ద సైజ్ కావాలి అనుకుంటే ఫైవ్ ఎక్స్ఎల్ సైజ్ వాళ్ళకి కూడా మనము కొందరు జీన్స్ మీద కావాలనుకుంటారు కదా, సో అలాంటి కలెక్షన్ కూడా మన దగ్గర ఉంది.
ఓకే, అవునవును, అలాంటి కలెక్షన్ కూడా ఉంది. ఓకే, sarees కూడా ఉన్నట్టున్నాయి మేడం మీ దగ్గర.
ఉన్నాయి మేడం. sarees మనకి ఫోర్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అవుతాయి మేడం.
ఫోర్ హండ్రెడ్ నుంచా? వావ్.
జార్జెట్ అండి, మీరు రెగ్యులర్గా యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ మధ్య ఫ్రాక్స్ ట్రెండ్ అయిపోయింది, వీటితో కుట్టించుకోవడం.
అవును అవునవును. సో అలా కూడా బాగుంటాయి.
dresses ఫ్రాక్స్ కూడా అలా కూడా బాగుంటాయి. మీరు టూ త్రీ టైమ్స్ యూస్ చేసుకుని ఫ్రాక్ కింద కన్వర్ట్ చేసుకోవచ్చు.
లాంగ్ ఫ్రాక్స్, అంబ్రెల్లా ఫ్రాక్స్ లాగా యూజ్ చేసుకోవచ్చు.
ఇవన్నీ కూడా ఫోర్ హండ్రెడ్ నుంచి సిక్స్ హండ్రెడ్ అనమాట రెగ్యులర్ యూజ్.
వావ్, ఇవన్నీ ఫోర్ హండ్రెడ్ నుంచి ఉన్నాయి.
ఫ్యాబ్రిక్ కూడా మనం మంచిదే ఇస్తాము.
ఓకే,
ఫోర్ హండ్రెడ్ అంటే ఏదో తక్కువ చీప్గా ఉంటుంది అనుకోవద్దు.
అయ్యో చాలా బాగుంది నిజంగా.
చూడండి ఎంత బాగుందో చూడండి అసలు. డిజైన్స్ కూడా చాలా డిఫరెంట్ గా ఉంటాయి.
అంటే ఇవి విత్ బ్లౌజ్ వస్తాయి మేడం?
అన్ని విత్ బ్లౌజ్, ఏవి Without blouse లేవు మన దగ్గర.
With blouse. Okay
అలాగే ఇప్పుడు మార్బుల్ సిఫాన్ fashion ఉంది, అవి కూడా ఉన్నాయి మన దగ్గర.
okay. మార్బుల్
మార్బుల్ సిఫాన్ ఇప్పుడు ట్రెండింగ్ లో ఉంది, డిఫరెంట్ ఉంటుంది.
చాలా డిఫరెంట్ ఉంది. ఇది కూడా ఫోర్ హండ్రెడా మేడం?
అవును మేడం, ఫోర్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అవుతాయి.
వావ్, ఇది చాలా డిఫరెంట్గా ఉంది ఫ్యాబ్రిక్.
ఇందులో కూడా డిఫరెంట్ డిజైన్స్ కలెక్షన్స్ ఉన్నాయి మన దగ్గర.
ఓకే, ఇది గ్రీన్.
ఇవి మార్బుల్ సిఫాన్స్ లో గ్రీన్ ప్రింట్స్ డిఫరెంట్ డిఫరెంట్ గా ఉంటాయి.
ఓకే, సో ఈ sarees ఏంటి మేడం స్పెషల్గా కనిపిస్తుంది?
ఇవన్నీ కూడా కొంచెం టూ ఫైవ్ రేంజ్ లో చిన్న చిన్న అకేషన్స్ కి కట్టుకోవాలనుకుంటారు కదా, ఇదంతా కూడా డిజైనర్ వే sarees మేడం.
కావాలి అనుకున్న వాళ్ళకి. వావ్, బ్లాక్.
చాలా డిఫరెంట్ గా ఉంటాయి sarees, ఒకదానికొకటి మిక్స్ అవ్వవు అనమాట. చూసారా, ఇది పళ్ళు,
ఓకే, ఓ పళ్ళు.
పళ్ళు సారీ అంతా కూడా డిఫరెంట్ గా వస్తుంది.
ఈ అదేంటి మేడం ఎలా ఉంది డిఫరెంట్గా?
ఇప్పుడు డిజైనర్ sarees ఇవి, ఇది ప్యూర్ జార్జెట్ మీద వస్తుంది,
ఓకే, జార్జెట్లో
జార్జెట్ లో. సో ఇలాగా మనకి క్యాట్లాగ్ sarees అవి డిఫరెంట్ గా వస్తాయి.
డిఫరెంట్ ఉంటాయి.
ఇదిగోండి
అంటే కొంచెం పార్టీ వేర్ అకేషనల్ వైజ్ ఏమన్నా కావాలనుకున్నా కూడా
ప్యూర్ జార్జెట్ మీద ప్యాచ్ వర్క్ sarees, ఇలా ప్యాచ్ వర్క్స్ వస్తాయి.
ఇక్కడ వచ్చింది. వావ్,
చూడండి, మీరు ప్యాచ్ వర్క్ చేసుకోవాలనుకుంటే బయట చాలా కాస్ట్ పడుతుంది.
చాలా కాస్ట్ అవుతుంది కదా సెపరేట్గా.
సో మన దగ్గర అలా
చాలా బాగుంది చూడండి. ఈ టైప్ ఆఫ్ sarees కూడా చాలా ఉన్నాయి.
ఇది కూడా చూడండి, ఇది కూడా వర్క్ వస్తుంది, గోటాపట్టి వర్క్ ఆర్గంజా సారీ మీద.
ఓకే, ఆర్గెన్జా. వావ్, చాలా స్పెషల్ కలెక్షన్ ఉంది మీ దగ్గర.
అలా డిఫరెంట్ ఆ స్పెషల్ కలెక్షన్ ఉంది మేడం, చాలా ఉన్నాయి డిఫరెంట్గా. అంతా కూడా మిర్రర్ వర్క్ వస్తుందండి.
మిర్రరా? వావ్,
సారీ అంతా మిర్రర్ వర్క్ వచ్చి బ్లౌజ్ బనారస్ వస్తుంది ఎకానమీ ప్రైస్లో.
ఓకే,
చూసారా, సారీ అంతా కూడా ఇలా మీరు మీరు maintenance free madam, no iron no starch, machine లో కూడా వేసుకునేలా ఉంటుంది.
చాలా బ్యూటిఫుల్ గా ఉంది. అంటే ఇవి లైక్ మనం maintenance
మొత్తం బ్లౌజ్ అంతా కూడా వర్క్ వచ్చింది
అంటే ఇవి వావ్, చాలా బాగుంది, డిఫరెంట్. ఈ కలెక్షన్ ఏంటి madam?
మేడం. ఇవి కాటన్ టైప్ ethnic, ఇవైతే five hundred cotton.
Okay, ethnic five hundred.
Yes ma'am, ethnic type five hundred cotton silk.
Oh, మనం మదర్స్ కి కానీ లేదా అత్తయ్య వాళ్ళకి కానీ ఇలాంటివి ప్రజెంట్ చేస్తే.
చాలా బాగుంటుంది, ఇంట్లో వేసుకోవచ్చు, బయటకు కూడా సింపుల్ గా వేసుకోవచ్చు మేడం.
ఓకే, ఇవన్నీ కూడా ఫైవ్ హండ్రెడ్ లో sarees అట.
ఇవన్నీ కూడా ఫైవ్ హండ్రెడ్ లో వస్తాయి చూడండి.
చాలా బాగున్నాయి చూడండి.
బ్లౌజ్ వస్తుంది విత్ చాలా బాగుంటుంది మేడం.
ఎక్కడికైనా అకేషన్ వైజ్ కూడా వాళ్ళు కట్టుకుంటే చాలా బాగుంటాయి.
చూడండి, విత్ బ్లౌజ్ వస్తాయి.
ఇందులో విత్ బ్లౌజెస్తో ఇవన్నీ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ sarees.
ఇవన్నీ కూడా ఫైవ్ హండ్రెడ్.
చాలా బ్యూటిఫుల్గా ఉంది.
మీరు గిఫ్ట్ చేయడానికి కూడా చాలా బాగుంటాయి.
ఓకే, ఇవి ఫిఫ్టీన్ హండ్రెడ్ బిలో.
ఫిఫ్టీన్ హండ్రెడ్ బిలోలో.
సో ఆ ఫైవ్ హండ్రెడ్ నుంచి కూడా తర్వాత నెక్స్ట్ మనకి
ఇవి నైన్ హండ్రెడ్ ఇది. So fifteen hundred, twelve hundred silk Kotas.
Wow. So ఇవి ఫిఫ్టీన్ హండ్రెడ్ బిలో అన్నమాట.
ఇప్పుడు అంతా కూడా ఇవి సీరియల్స్ లో ఎక్కువ వేస్తున్నారు, అడుగుతున్నారు కస్టమర్స్, మేడం ఆ సీరియల్ sarees లేవా అనుకొని.
అవును అవునవును.
సో అవే తీసుకొచ్చాను నేను.
సో చాలా బాగుంది. ఓకే, bandhani model.
bandhani collection కావాలి,
Wow,
so cotton type, ఇదంతా సారీ సీక్వెన్స్ వస్తుంది.
సీక్వెన్స్. వావ్. ఇవేంటి మేడం?
ఇవన్నీ కూడా మల్ కాటన్ అమ్మా.
మల్ కాటన్.
మేమే ఆర్డర్ ఇచ్చుకుంటాం ఈ sarees, ఈ బ్లాక్స్, ఈ కలర్స్ కావాలని చేయించుకుంటాం.
మీరు ఆర్డర్ ఇచ్చి చేయిస్తారు.
ఎందుకంటే నార్మల్ సారీకి అయితే మీకు బ్లౌజ్ రెగ్యులర్గా వచ్చేస్తుంది.
ఓ ఓ ఓకే.
మనకి ప్రతి సారీకి కూడా బ్లౌజ్ డిఫరెంట్గా వస్తుంది. ఇలా చూడండి, నార్మల్ కాటన్ sarees కి అయితే రన్నింగ్ వస్తుంది.
వావ్. కానీ మేడం ఇది చాలా స్మూత్ అండ్ సాఫ్ట్ ఉంది.
మల్మల్ కాటన్ అంటారు వీటిని. ఇవి షింక్ అవ్వవు, ఐరన్ కూడా అవసరం లేదు.
ఓకే, సింక్ అవ్వ. ఓకే.
అలాంటివి డిఫరెంట్ డిఫరెంట్ ప్రింట్స్.
వావ్.
కొందరు గోల్డ్ బార్డర్ ఇష్టపడతారు కదా, సో వాళ్ళ కోసం
అవునవును. ఓకే.
అన్ని డిఫరెంట్ ప్రింట్స్.
ఈ ఇవి కొంచెం రేంజ్ అనేది ఎలా ఉంటుంది మేడం? ఈ మల్మల్
ఇవి థౌజండ్ నైన్టీ నైన్ నుంచి ఫిఫ్టీన్ హండ్రెడ్. అంటే ఈ బ్లాక్స్ the colours బట్టి కొంచెం చేంజ్ ఉంటుంది
ఫిఫ్టీన్ హండ్రెడ్. అవును మేడం, ఇవి ఎక్కడైనా అలానే ఉంటాయి, ఎందుకంటే ఇది స్పెషల్ కలెక్షన్ కాబట్టి.
మేడం. ఏది కూడా నేను ఎక్కువ ప్రైస్ టార్గెట్ చేయలేదు మేడం, ఎందుకంటే కస్టమర్ వచ్చి ప్రైస్ బాగుంది అని ఫస్ట్ తీసుకోవాలి.
చీర. అవును, మెయిన్
సో మా main motive quality, price.
Price.
So so అన్ని గుడ్ ప్రైస్లో ఇవ్వాలి అనేసి అనుకుని మేము పెట్టాము
okay, అవును, చూస్తున్నాను కదా, నాకు కూడా చాలా బెస్ట్ గా అనిపిస్తున్నాయి మీ దగ్గర collection.
Madam. Viscose silks చూడండి.
Viscose silks. Okay,
so మీ సాఫ్ట్నెస్ చూడండి.
అవునవును
ఇప్పుడు బ్లాక్ అండ్ వైట్ థీమ్ ఎక్కువ నడుస్తుంది కదా, ఇప్పుడు కిట్టి పార్టీస్ అని మేము ఒకేలాంటివి వేసుకోవాలి అలా అనుకునే వాళ్ళకి సో మేము ఇలా ప్లాన్ చేసాం.
అవును మేడం, అవును, వేసుకోవాలి. ఓకే, డిఫరెంట్ బ్లాక్ అండ్ వైట్ లో డిఫరెంట్ డిఫరెంట్ themes.
వస్తుంది గోల్డ్ బార్డర్ థీమ్, ఇది Banaras border అంటారు.
Okay ఓకే,
సో ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్ గా ఉంటుంది.
చాలా బాగుంది మేడం. పెద్దవాళ్ళకు కూడా కలెక్షన్ ఉందా మీ దగ్గర?
ఉన్నాయండి కాటన్ sarees, handloom sarees ఉన్నాయి మన దగ్గర.
కాటన్ sarees అండ్ చాలా మంది handloom ఇష్టపడతారు కదా పెద్దవాళ్ళు.
అదే అంతే మేడం.
ఓకే
ఇది కాటన్ సారీ మీద ఎంబ్రాయిడరీ వస్తుందండి.
ఓకే.
పెద్దవాళ్ళకి చాలా హ్యాపీగా కట్టుకోవచ్చు, కాటన్ మీద ఎంబ్రాయిడరీ వస్తుంది.
వావ్.
అలాగే హ్యాండ్లూమ్స్, కర్ణాటక handloom అండి.
ఓకే,
ఇప్పుడు నారాయణి కాటన్ sarees అని అడుగుతున్నారు కదా, అవేంటంటే హెవీ వస్తుంది ఫ్యాబ్రిక్, కొంచెం మోయడం కూడా కష్టం.
అవునవును.
ఇది చాలా తేలిగ్గా ఉంటుంది, కంఫర్టబుల్ గా కూడా ఉంటుంది.
ఓకే, కంఫర్టబుల్ గా ఉంటుంది ఈ ఫ్యాబ్రిక్.
ఇది మంగళగిరి అండి, ఇవి మంగళగిరి కాటన్స్.
ఓ ఓకే, Mangalagiri Karnataka silk, cotton silks.
ఇవి Karnataka silk, sorry cotton silks.
ఇది షైనీగా కూడా ఉంది ఈ సారీ.
కల్నేత వస్తుంది ఇది చూడడానికి.
ఓ
ఇప్పుడు సిల్వర్ జరీ fashion కదండి handloom లో, ఇందులో కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయి.
ఓకే, వావ్, చాలా ప్యారెట్ గ్రీన్.
handloom లో మనకి సిల్వర్ జరీ వస్తుంది. ఇవి దుపటాస్ అండి.
ఓకే,
దుపటాసులు కూడా రెగ్యులర్ తీసుకురానండి నేను,
అంటే సింగిల్ గా మనం సెపరేట్ గా కావాలనుకుంటే ఆ కలెక్షన్ కూడా ఉంది.
కావాలనుకుంటే ఇప్పుడు చాలా వాటికి dresses కి మంచి దుపటాస్ రావట్లేదు.
అవును.
సో మనం ఏదైనా క్లబ్ చేసుకోవాలి అనుకునేటప్పుడు ఇవి యాడ్ చేసుకోవచ్చు. అన్
సో ఒకవేళ వచ్చిన లెంత్ సరిగా ఇవ్వట్లేదు మేడం.
ఇవ్వండి చూడండి మరి మా లెంగ్త్ చూడండి, అన్ని కూడా చాలా స్పెషల్ గా ఉంటాయి.
<laughs> ఓకే, వావ్,
వర్క్ కూడా చూడండి ఒకసారి.
చాలా బాగున్నాయి madam.
pure Georgettes
dupattas starting price ఎక్కడి నుంచి ఉంది?
టూ ఫిఫ్టీ నుంచి ఉందండి, టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ దాకా ఉంది.
టూ ఫిఫ్టీ నుంచి కూడా ఉన్నాయి. ఓ
మొత్తం బార్డర్ అంతా కూడా మిర్రర్ వర్క్ వచ్చింది.
అవును, చాలా బ్యూటిఫుల్ గా ఉంది.
సో కామన్ కలర్సే పెడతాము అన్ని dresses కి సూట్ అయ్యేలాగా.
ఓకే, ఇదంతా కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉంది.
చూడండి, మీకు లాంగ్ ఫ్రాక్స్ కూడా వేసుకునేలాగా ఉంటుంది.
చాలా లెంత్ ఉన్నాయి మేడం.
చాలా లెంగ్త్ ఉంటాయి, ఎందుకంటే లాంగ్ ఫ్రాక్స్ కి చిన్న సరిపోవు కదా, సో అందుకని లెంగ్త్ ఇవి తీసుకొచ్చాము.
ఓకే, అవునవును. ఓకే,
అలాగే ఇవి హాఫ్ sarees కోసం అడుగుతున్నారు,
హాఫ్ శారీ అంటే ఇప్పుడు పట్టు వాటిపైన combination.
వాటిపైన Yes combination అలాంటివి కట్ వర్క్ వస్తుంది.
Okay, cut work వస్తుంది.
సో అలాంటివి అన్ని కూడా డిఫరెంట్గా
వావ్, ఇవిగోండి మీకు separate dupatta collection, half sari పైన వేసుకునే కలెక్షన్ కూడా చాలా ఉంది.
వేసుకోవచ్చు. ఇవి నెట్ దుపట్టాస్ మేడం,
ఇవన్నీ నెట్ అంటే ఎలా కావాలంటే అలా ఉన్నాయి.
ఎలా కావాలి. ఇవి బనారస్
పట్టు టైప్, అదే బెనారస్.
జార్జెట్ మీద వర్క్స్, అది కాటన్ వర్లీ డిజైన్స్ ఇప్పుడు fashion కదా.
వావ్, ఖాదీ. ఓకే,
సో డిఫరెంట్ డిఫరెంట్గా ఎవరికి ఎలా కావాలంటే అలాగా.
అంతా ఏంటి మేడం కలెక్షన్? చాలా కలెక్షన్ ఉంది యాక్చువల్లీ.
ఇవన్నీ త్రీ ఇది ఇది త్రీ పీస్ సెట్స్ అండి.
ఓకే
మన దగ్గర థౌజండ్ నైంటీ నైన్ నుంచి స్టార్టింగ్. అయితే వీటికి దుప్పటాస్ ఉండవు అనమాట.
okay,
ఇప్పుడు ఎవరు dupatta త్రీ పీస్ సెట్స్ ఇప్పుడు ఎవరు దుప్పటాస్ వేసుకోవట్లేదు.
three piece sets లో. అవునవును.
ఇవి maintenance free, no starch, no iron, machine wash చేసుకోవచ్చు.
okay ఓకే,
మీ దగ్గర ఏమైనా కామన్ గా ఉంటే మీరు మ్యాచ్ చేసుకోవచ్చు. ఇందులోనే
మీరు మాకు ఇచ్చే facility free maintenance main.
ఆ main pre wash dupatta కావాలి మనకి.
So okay okay,
ఇదైతే ఫోర్టీన్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అవుతాయండి.
అంటే వితౌట్ దుప్పట్టా మనకి thousand ninety nine, with dupatta
Thousand ninety nine, ఇవి fourteen hundred plus ఇవి మేము ఆర్డర్ ఇచ్చి చేయించుకునేవి. చాలా మందికి dresses తీసుకుంటే ప్యాంట్స్ సరిపోవట్లేదు మాకు, టైట్ గా వస్తుంది అని కంప్లైంట్స్ వస్తున్నాయి రెడీమేడ్ dresses లో.
ఓ అవును.
మనకి ఇది అలా కాదనమాట, లూజ్ ఫిట్ వస్తుంది చూడండి, ఫ్రీగా, కంఫర్ట్ మెయిన్.
ఓకే, కంఫర్ట్
ఎందుకంటే సల్వార్స్ ఇక్కడ చాలా మందికి అలవాటు అయిపోయి టైట్ ఫిట్స్ పడుతున్నాను.
టైస్ అవును.
సో అలాగా మనకి ఇది ఫ్రీ ఫ్రీగా ఉంటుంది,
సో లుక్ వైజ్ మనకు అలా ఉన్నా మనకి కంఫర్టబుల్ గా ఉంటది.
కంఫర్టబుల్ గా ఉంటుంది.
ఓకే, వావ్,
అలాగే సిఫాన్ దుపట్టా, దుపట్టా కూడా అంటే చిన్నది వచ్చేదండి, టూ ట్వంటీ ఫైవ్ ఇస్తాం మేము.
అవును, మీ దగ్గర చాలా లెంత్ ఉన్నాయి దుప్పటాస్. వావ్, ఇదంతా ప్యాచ్ వర్క్.
చూడండి మేడం, patch works three piece madam.
ఇది కూడా three Pisa madam, two piece set? Three piece set.
ప్రతి దానికి కూడా దుపట్టా వస్తుంది.
ఓకే,
అయ్యో ఇది ప్యాచ్ వర్క్ ఉంది, వాష్ చేస్తే ఇలా వచ్చేస్తుందేమో, కలర్ అవుతుందేమో, అది ప్రాబ్లం అయితే ఉండదు.
ఉండదు.
హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ, దేనికి కూడా మీకు ఆ ప్రాబ్లం లేదు.
దీనిపైన ఇది dupatta bottom.
Bottom అలాగే బ్లాక్ కలెక్షన్ చాలా ఈ మధ్య నడుస్తుంది కదా, black మీద
Wow, super.
కొంచెం అలా డిఫరెంట్ డిఫరెంట్గా అలా collection, all sizes available.
All sizes available. Wow
So అన్ని కూడా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి మేడం. నడుస్తుంది చూడండి,
wow, mulmul mulmul cotton అన్నారు కదా.
మల్మల్ కాటన్ With lining చూడండి.
Wow, okay.
ఇదంతా కూడా chikankari work, Alia cut, full length వస్తుంది, కింద కూడా బార్డర్ వస్తుంది.
So Alia చాలా బాగుంది మేడం. అండ్ దుప్పట్టా కూడా చాలా హైలైట్ అయ్యేలా ఉంది.
ఆ దుపట్టా కూడా ఇస్తాం, ఇదిగోండి చూడండి.
దుప్పట కూడా చూడండి ఎంత బాగుందో.
వావ్, చాలా బాగుంది.
ఇలా వస్తుంది.
ఇది కూడా ఇప్పుడు ట్రెండింగే కదా.
ట్రెండింగ్
దీనిపైన డిఫరెంట్ ఉంది ఇది
డిజైన్. ఇదంతా ఎంబ్రాయిడరీ మేడం.
ఎంబ్రాయిడరీ. ఓ వావ్, చాలా బాగుంది.
నెక్ కూడా చూడండి ఎంత బాగా వచ్చింది.
వావ్,
అలాగే ఫ్రాక్ స్టైల్లో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి మనం
చాలా వెరైటీస్ ఉన్నాయి, చాలా బాగున్నాయి. కంపల్సరీ నాకు ఏమనిపిస్తుంది అంటే మీ దగ్గర తీసుకున్న తర్వాత మీరు ఎక్కడ కొన్నారు అని అడుగుతారు.
అని అడగలను. అలాగే మన దగ్గర పార్టీ వేర్ కలెక్షన్ కూడా ఉంది.
ఓకే,
ప్యూర్ బెనారస్ కావాలి అనుకుంటారు చాలా మంది, కానీ dresses సరిగా కుడతారో లేదో అని ప్రాబ్లం ఉంటుంది.
yes,
మన దగ్గర ఆ ప్రాబ్లం ఉండదు.
wow,
lining కూడా చాలా మంచి క్వాలిటీ వస్తుంది చూడండి. ఇది two by two lining వస్తుంది, కాటన్.
okay okay,
dupatta ఇందులో స్పెషల్ అండి. ప్యాంట్ కూడా కంఫర్టబుల్ గా వస్తుంది.
చాలా వావ్. ఇది స్పెషల్ అట్రాక్షన్ అన్నమాట దుప్పటా అనేది, ప్యూర్ బెనారస్.
ప్యూర్ బెనారస్ మేడం. ఇందులో కలర్స్ అవైలబుల్, సైజెస్ అవైలబుల్ గా ఉంటాయి చూడండి.
ఎస్, చాలా బాగుంది. సో ఇవేంటి మేడం?
ఇవి పార్టీ వేర్ కలెక్షన్ అండి.
Party wear.
ఇప్పుడు రెగ్యులర్ చూసేసాం కదా, ఈ పార్టీ వేర్ కలెక్షన్ లో రష్యన్ క్రేప్ అండి.
Okay, Russian cape crepe.
Crepe ఇవి కూడా అన్ని విత్ లైనింగ్ వస్తాయి.
Wow, okay.
వీటన్నిటికీ స్పెషల్ దుప్పటాస్ మేడం. చూ
దుప్పటాస్ మాత్రం చాలా అట్రాక్టివ్ గా ఉంటున్నాయి మేడం Kurtis పై.
మెయిన్ దుపట్టా కదా మేడం, పార్టీ వేర్ అంటే వేర్ చేసే దాన్ని బట్టి దుపట్టా మీద ఇప్పుడు అంతా అని ఫోకస్ చేస్తుంది.
అవును, మనం వేర్ చేసేదంతా అవును అవును
చాలా మంది దుపట్టా కోసం డ్రెస్ తీసుకునే వాళ్ళు ఉన్నారు, అందువల్ల దుపట్టా మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్.
అవును, చాలా బ్యూటిఫుల్ గా ఉంది ఇది కూడా.
ఇది చూడండి, ఇది మగ్గం వర్క్. చాలా మందికి హ్యాండ్ వర్క్ సిస్టమ్ కదా, so readymade with lining మగ్గం వర్క్ అండి.
okay, దీనిపైన మగ్గం వర్క్ వస్తుంది. ఇది ఏంటి మేడం ఫ్యాబ్రిక్ డిఫరెంట్ ఉంది?
మగ్గం ఇది రష్యన్ క్రేప్స్ అండి. అంటే Comfort ఉండాలి, అలాగని ఫ్లోయిగా ఉండకూడదు, పట్టు లుక్ రావాలి, అందుకని అలాగా.
రష్యన్ crepes. Okay, wow
వీటి మీద Banaras dupattas చూడండి.
wow, చాలా బాగుంది,
ఫుల్ గా ఎథనిక్ వేర్, మీకు ట్రెడిషనల్ గా కూడా చాలా బాగుంది.
చాలా బాగుంది.
సో చాలా మందికి ట్రెడిషనల్ ఇష్టం ఉండవు, పార్టీ వేర్ కావాలి, కంఫర్టబుల్ గా ఉండాలి.
అవునవునవును,
సో వాళ్ళ కోసం అయితే చినాన్ జార్జెట్ మీద హ్యాండ్ వర్క్స్ అలాగ కూడా మన దగ్గర ఉన్నాయి. Floral print chinon georgette, ఇదంతా కూడా hand work madam, with lining వచ్చి
chinon georgette. oh, ఇది not work hand work వచ్చింది. ఈ నెక్ అంతా వీ నెక్ టైప్, చాలా బాగుంది.
హ్యాండ్ వర్క్ వచ్చింది.
కానీ కలెక్షన్ నిజంగా చాలా బాగుంది మేడం. ఇప్పటి వరకు కొన్ని డిజైన్స్ అయితే నేను ఎక్కడా చూడలేదు నిజంగా, ఆ మోడల్స్.
అన్ని కూడా డిఫరెంట్ గా సెలెక్ట్ చేసి తీసుకొస్తాము.
ఓకే, సో మీ boutique స్పెషాలిటీ అది.
అవును మేడం.
ఓకే, దీనిపైన దుపట్టా.
చాలా మంది అయ్యో stitching కే వెళ్ళాలి, మనకు సెట్ అవ్వట్లేదు అనుకుంటారు.
ఓకే, అవసరం లేదు.
సో మన దగ్గరికి వస్తే stitching అవసరం లేదు, ఇవే పిక్ చేసుకోవచ్చు హ్యాపీగా.
ఓకే,
ఎందుకంటే ప్యాంట్స్ కూడా కంఫర్టబుల్ గా ఉంటాయి, చాలా బాగుంటుంది, చాలా యూనిక్.
కంఫర్టబుల్ గా ఉంది, చాలా బ్యూటిఫుల్ గా ఉంది.
కంఫర్ట్ లెవెల్ కూడా అలాగే ఉంటుంది.
ఓకే, చాలా బాగుంది మేడం.
సో ఇంకా జార్జెట్ లో కావాలనుకునే వాళ్ళకి కూడా జార్జెట్ ఫ్యాబ్రిక్స్ కూడా మనకి అవైలబుల్ గా ఉంటాయి.
ఓ, ఇలా ఇష్టపడే వాళ్ళకి.
ఇష్టపడే వాళ్ళకి చాలా మంది కంఫర్ట్ కావాలి అనుకుంటారు.
అవును,
లైనింగ్ కూడా చాలా కంఫర్టబుల్ గా కాటన్ వస్తుంది.
కాటన్ అన్నింట్లో కూడా మీరు మంచి లైనింగ్ అని ఉంది.
లైనింగ్ సెలెక్ట్ చేసి తీసుకొస్తాము.
సో దాన్ని బట్టే కదా మనం వేర్ చేయగలం ఎక్కువసేపు.
వేర్ చే ఎందుకంటే ఎక్కువసేపు వేర్ చేసేలాగా డ్రెస్ ఉండాలి.
డ్రెస్ ఉండాలి. అవును,
ప్యాంట్ కూడా ఫ్రంట్ మనకి థ్రెడ్స్ వస్తాయి, బ్యాక్ ఎలాస్టిక్ వస్తుంది. సో ఫిట్టింగ్ బాగుంటుంది.
సో ఫిట్టింగ్ బాగుంటది ఇలా అయితే.
కింద కూడా వర్క్ వస్తుంది.
ఓకే, డిఫరెంట్ ఉంది లుక్.
దుపట్టా కూడా మనకి లెంగ్త్ వచ్చి ఫుల్ గా ఎంబ్రాయిడరీ వస్తుంది చూడు.
సో ఇది Georgette వా madam?
George, pure georgette
మన లోకల్ వాళ్ళకి ఓకే, డైరెక్ట్ గా విజిట్ చేస్తారు. డైరెక్ట్ గా విజిట్ చేయలేని వాళ్ళకి మరి ఆన్లైన్ ఫెసిలిటీ ఉందా లేదా?
ఉంది మేడం. ఆన్లైన్ షిప్పింగ్ ఉంది మనకి, ఫ్రీ షిప్పింగ్, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది.
ఉందా? ఓకే, అంటే ఎలా షాప్ చేయాలి? ఓ
మనది ఇన్స్టాలో ఉంది, యూట్యూబ్ ఉంది, ఫేస్బుక్ ఉంది. ప్రతిసారి అప్డేట్ చేస్తూ ఉంటాం. ఎవరికైనా dresses అందులో చూడడానికి ఇబ్బందిగా ఉందంటే వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది.
అంటే వాట్సాప్ ద్వారాగా.
వాట్సాప్ ద్వారా వీడియో కాల్ చేస్తే వాళ్ళకి కావాల్సిన ఐటమ్ మనం చూపిస్తాము. సో సెలెక్ట్ చేసుకోవచ్చు.
ఓకే, so wow.
ఫ్రీ shipping available ఉంది.
So online shopping చేయాలి అనుకునే వాళ్ళకి మేడం కాంటాక్ట్ డీటెయిల్స్ అంటే వాట్సాప్ నెంబర్ అది నేను స్క్రీన్ పైన డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను, వన్స్ చెక్ చేసేయండి. సో ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఇంకా చాలా చాలా కలెక్షన్ అయితే ఉందన్నమాట. నేనేంటంటే లైక్ కొంచెం లెంత్ అయిపోతుంది అని చెప్పి పార్ట్ టూలో మీతో షేర్ చేయబోతున్నాను. ఈ కలెక్షన్ అంతా ఇంకా చాలా ఉంది. మీకు చిన్న అప్డేటింగ్ కింద ఇక్కడ మెన్షన్ చేస్తున్నాను అనమాట. Short kurtis kurtis four hundred rupees నుంచి కూడా ఉన్నాయి. అంతేకాదు మేడం దగ్గర జ్యువెలరీ కలెక్షన్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది. అది కూడా చాలా రీజనబుల్ ప్రైజెస్కి అనమాట. Complete wedding bridal jewellery and అలాగే సీజెడ్ జ్యువెలరీ, ఇలా చాలా జ్యువెలరీ ఉంది. ఇంకా చాలా చాలా కలెక్షన్ ఉంది. అండ్ ఇంకా లేడీస్కి కంఫర్ట్కి తగ్గట్టు ప్యాంట్స్ కానీ లెగిన్స్ టైప్ కానీ ఇంకా చాలా ఉన్నాయి. నేను చాలా dresses అయితే ట్రై చేశాను అనమాట. ఇందులో నుంచి కొన్ని dresses కూడా తీసుకున్నాను. అండ్ ఇక్కడ మీరు చూడొచ్చు చాలా బ్యూటిఫుల్ కలెక్షన్. ఆల్రెడీ నేను మీకు Kurtis అవి చూపించాను కదా, ఇంకా కుర్తీస్లోను శారీస్లోను జ్యువెలరీలోను కూడా చాలా కలెక్షన్ ఉంది. అది కూడా మీతో షేర్ చేయబోతున్నాను, మిస్ అవ్వద్దు. పార్ట్ టూ అనేది కంటిన్యూ అవుతుంది. ఓకే మేడం, ఏంటి మరి మీరు చూస్తే ఫిక్స్డ్ రేట్స్ పెట్టారు, మరి మా ఇక్కడ ఇప్పుడు వచ్చిన shopping వచ్చిన వాళ్ళకి కాంప్లిమెంటరీగా ఏమి ఇస్తారు మరి? ఏమైనా ఇస్తున్నారా లేదా?
అంటే మన ప్రైసెస్ కాంప్లిమెంటరీ, కానీ కస్టమర్ సాటిస్ఫాక్షన్ కూడా మనకి ముఖ్యం.
అవును.
మినిమం ఫైవ్ థౌజండ్ వర్త్ చేసే వాళ్ళకి, టెన్ థౌజండ్ వర్త్ చేసే వాళ్ళకి చిన్న చిన్న కాంప్లిమెంటరీస్ అనేసి మనం పెట్టుకున్నాము. So Five thousand worth చేసే వాళ్ళకి ఇలా డిఫరెంట్గా shopping బ్యాగ్స్ అనమాట.
okay.
వెజిటబుల్ బ్యాగ్ స్ట్రాబెర్రీలా వస్తుంది shopping బ్యాగ్స్.
ఓ, అది స్ట్రాబెర్రీలా ఉంది.
ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా ఈవెన్ కిడ్స్ కూడా క్యారీ చేసుకుని ఇలా క్యారేజ్లు అవి పెట్టుకోవచ్చు.
వావ్, చాలా డిఫరెంట్ ఉంది.
అన్నీ కూడా డిఫరెంట్ బ్యాగ్స్ అన్నమాట.
ఇవి కాంప్లిమెంటరీగా ఇస్తున్నారు.
ఇవి కాంప్లిమెంటరీగా ఇస్తాం మేము.
ఓకే
అంటే యాక్చువల్గా ఇది సేల్ కూడా ఉంటుంది, బట్ కస్టమర్ కాంప్లిమెంటరీగా కూడా ఇస్తాం.
ఓకే,
ఇదిగోండి, ఇది పౌచ్ లా వస్తుంది. ఇది కూడా bag.
bag
So hand bag లో క్యారీ చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు.
చాలా చోట్ల క్యారీ బ్యాగ్స్ బ్యాన్.
అవును.
సో ఇవి ఎక్కువ ట్రెండింగ్ లో ఉన్నాయి.
ఓకే,
సో మనకి టెన్ థౌజండ్ పర్చేస్ చేసే వాళ్ళకైతే ట్రావెల్ బ్యాగ్స్ ఉంటాయి. అలాగే మనకి ఎక్స్టెన్షన్ కూడా ఉంటుంది. బ్యాగ్ కొంచెం క్లాత్స్ అవి ఎక్కువ పెట్టుకోవాలనుకుంటే ఇలాంటివి ఉంటుంది, బట్టి ఇస్తాం.
సో ఇలాంటివి మీరు చేసిన బిల్లుని బట్టి కాంప్లిమెంటరీ ఇస్తున్నారు.
ఇది ట్రాలీకి. సో వాటర్ ప్రూఫ్ బ్యాగ్స్ ఇలాగా.
ఓకే,
ఇది క్లాత్స్ అది మనం క్యారీ చేయడానికి big size bag.
Oh
So customer purchase చేసిన దాన్ని బట్టి జస్ట్ సాటిస్ఫాక్షన్ కోసం.
ఓకే. సో ఫ్రెండ్స్ చూసారు కదా కలెక్షన్, నేనైతే చాలా వరకు చూపించాను మీకు. మేడం కూడా చాలా మోర్ కలెక్షన్స్ అయితే చూపిస్తానే ఉన్నారు. బట్ మనకి లెంత్ అయిపోద్దని కొంత కలెక్షన్ మాత్రం చూపించాను. సో మీరు వన్స్ విజిట్ చేశారంటే మోర్ కలెక్షన్ అయితే చూడొచ్చు అనమాట. గుర్తుంది కదా, boutique నేమ్ వచ్చేసి గోపికా బై కవి boutique అనమాట. మీకు అడ్రస్ కూడా క్లియర్ గా నేను చూపిస్తాను. మీ ఫ్యామిలీ మెంబర్స్ అండ్ ఫ్రెండ్స్ కి తప్పకుండా షేర్ చేయండి. అలాగే మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ ని ఫాలో చేసేయండి. మర్చిపోకండి, shopping వచ్చినప్పుడు మన ఛానల్ నేమ్ చెప్తే మీకు ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ కూడా ఇస్తారు. ఓకేనా?
సో ఫ్రెండ్స్, మీకు అడ్రస్ అయితే క్లియర్గా చెప్తున్నాను. మన kakinada సర్పవరం జంక్షన్ ఉంది కదా, ఆ సర్పవరం జంక్షన్లో ఉన్న స్పెన్సర్స్ పక్క రోడ్లోనే మీకు క్లియర్గా స్పెన్సర్స్ నుంచి చూపిస్తున్నాను ఏ సైడ్ ఉంది రోడ్డు అనేది. సో ఈ పక్క రోడ్లో నుండే మీకు శ్యామలా డ్రై ఫ్రూట్స్ ఉంటుంది అండ్ ఇంకా కేకేఆర్ గౌతమ్ స్కూల్ కూడా ఉంటుంది. ఈ రెండు కూడా మీకు ల్యాండ్ మార్క్సే. ఈ రోడ్లో కొంచెం స్కూల్ దాటి ముందుకు వెళ్తే గోపికా బై కవి అని చెప్పేసి మీకు boutique నేమ్ అది కనిపిస్తుంది అనమాట క్లియర్గా. రోడ్ సైడ్నే అంటే రైట్ సైడ్లో మీకు కనిపిస్తుంది. ఈ స్కూల్ నుంచి కొంచెం ముందుకు వెళ్తే మీకు డౌట్ రాకుండా ఉండడం కోసం నేను క్లియర్గా అడ్రస్ మొత్తం చూపిస్తున్నాను అనమాట. సర్పవరం జంక్షన్లో ఉన్న స్పెన్సర్స్ పక్క రోడ్లో నుండి వెళ్తే మీకు ఇది క్లియర్గా కనిపిస్తుంది అనమాట. కంటిన్యూ పార్ట్ టూ ఉంటుంది, మిస్ అవ్వద్దు. మరి వీడియో లైక్ చేసి మీ ఫ్యామిలీ మెంబర్స్ అండ్ ఫ్రెండ్స్కి తప్పకుండా షేర్ చేయండి. మోర్ వీడియోస్ కోసం ఫాలో చేసేయండి. Thanks for watching and keep watching my channel. Have a nice day. Keep smiling.